Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ నా శుభములండి. ఈరోజు బైబిల్ స్టడీలో మనం ధ్యానం చేయబోతున్నది కీర్తనలు 85వ అధ్యాయము మనం చదువుకుందాం. యెహోవా, నీవు నీ దేశమును ఎడల కటాక్షము చూపి ఉన్నావు. చెరకు పోయిన యాకోబు సంతతిని నీవు వెనకకు రప్పించి ఉన్నావు. నీ ప్రజల దోషమును పరిహరించి ఉన్నావు. వారి పాపములంతయు కప్పివేసి ఉన్నావు. నీ ఉగ్రత అంతయు మానివేసి ఉన్నావు. నీ కోపాగ్ని చల్లార్చుకొని ఉన్నావు. మా రక్షణ కర్తవగు దేవా, మా వైపునకు తిరుగుము. మా మీదనున్న నీ కోపము చాలించుము. ఎల్ల కాలము మా మీద కోపగించెదవా? తరతరములు నీ కోపము సాగించెదవా? నీ ప్రజలు నీ యందు సంతోషించునట్లు నీవు మరలా మమ్మును బ్రతికింపవా? యెహోవా, నీ కృప మాకు కనపరచుము, నీ రక్షణ మాకు దయచేయుము. దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాటను నేను చెవిని పెట్టెదను. ఆయన తన ప్రజలతోనూ తన భక్తులతోనూ శుభవచనము తెలవవిచ్చెను. వారు మరల బుద్ధిహీనులు కాకుందురుగాక. మన దేశములో మహిమ నివసించునట్లు ఆయన రక్షణ ఆయనకు భయపడు వారికి సమీపముగా నున్నది. కృపా సత్యములు కలుసుకొనినవి, నీతి సమాధానములు ఒకదానికొకటి ముద్దు పెట్టుకొనున్నవి. భూమిలో నుండి సత్యము మేలుచును, ఆకాశములో నుండి నీతి పారజూచును. యెహోవా ఉత్తమమైన దానిని అనుగ్రహించును, మన భూమి దాని ఫలములు ఇచ్చును. నీతి ఆయన యందు నడుచును, ఆయన అడుగు జాడలలో అది నడుచును. ఈ యొక్క వచనాలు ఇప్పుడు మనము చదివి ఉన్నాం. దాని భావము ఏమిటో మనము గ్రహించుకుందాం. యెహోవా, నీవు దేశముల ఎడల కటాక్షము చూపి చెరకు పోయిన యాకోబు సంతతిని మరలా నువ్వు బయటికి తీసుకొచ్చావు కదయ్యా అని ఇక్కడ దావీదు ఇక్కడ మనం ప్రార్థిస్తున్నట్లు కోరహు కుమారుల కీర్తన అని దీనికి రాసి ఉందన్నమాట. ఎందుకంటే ఈ యొక్క ప్రార్థనలో మనము ఆ యొక్క మన పితరులు ఆ యాకోబు సంతానం అయితే 70 మందిగా వెళ్ళినట్లు మనం బైబిల్లో చూస్తాం. తర్వాత వారు దేవుణ్ణి ఆశీర్వదించిన జనాంగముగా వారు 20 లక్షల మంది అయినట్లు చూస్తామన్నమాట. వారిని ఆనాడు ఐగుప్తులో నుంచి కూడా ఆ యొక్క ఫరో చేతిలో నుంచి వారిని బయటికి తీసుకొచ్చిన విధానము మనం బైబిల్లో చూసి ఉన్నాం. ఆ యొక్క వచనములే ఇక్కడ మనం చూస్తున్నాం అనమాట. చెరకు పోయిన యాకోబు సంతతిని నువ్వు వెనక్కి రప్పించి ఉన్నావు కదయ్యా అని ఇక్కడ ఈ వచనములో ఎత్తి పడుతున్నట్లు మనం చూస్తున్నాం. నీ ప్రజల దోషము పరిహరించి ఉన్నావు. ఆయన్ని ఎంతగా శోధించినప్పటికీ కూడా క్షమిస్తా వారిని ముందుకు నడిపిస్తా ఉన్నాడు. పగటి మేఘం స్తంభముగాను రాత్రి అగ్ని స్తంభముగాను ఆయన సన్నిధి ఎల్లప్పుడూ కూడా వారికి తోడుగా ఉంచి మోషే ద్వారా ధర్మశాస్త్రము కూడా ఇచ్చినట్లు మనము ఈ యొక్క ఆది కాండంలో మనము చూడగలం. నిర్గమ కాండము నుంచి కూడా దేవుడు వారిని ఏ విధముగా బయటికి తీసుకొచ్చి ఉన్నాడో మనం చూస్తాం అన్నమాట. ఆనాడు అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానము చొప్పున వారు 420 సంవత్సరములు అరణ్యములో ఉంటారని దేవుడు చెప్పిన విధముగా వారు ఆ విధముగా ఉన్నట్లు, తర్వాత నిర్గమములో మోషే ద్వారా వారిని బయటికి తీసుకొచ్చినట్టు, యెహోషువ ద్వారా వారి పరమ కనాను చేర్చినట్లు మనం చూస్తాం. అదే వచనాలు ఇక్కడ మనం చూడగలుగుతూ ఉన్నాం. ఎంత మటుకు నీ కోపం అయ్యా, నీ ఉగ్రత అయ్యా, నీ కోపాన్ని చల్లార్చుకొని ఉన్నావు. ఎంతగా వారు దూషించారంటే దేవుడు అన్ని అద్భుత ఆశ్చర్య కార్యాలు వారి ముందు చేసి ఫరో సైన్యము ఏ ఒక్కటి కూడా లేకోకుండా ఆ యొక్క ఎర్ర సముద్రంలో ముంచి వేసినా గాని వారు ఇంకాను మాకు కీరదోసకాయలు లేవు, మాకు ఉల్లిపాయలు లేవు, అవి లేవు, ఇవి లేవని దేవుడి మీద, ప్రవక్త గారి మీద కూడా వారు తిరగబడినట్లు మనము చూడగలం అన్నమాట. ఆ యొక్క వచనాలు ఇక్కడ ఎత్తి పడుతున్నట్లు మనం చూస్తున్నాం. నీ కోపాగ్ని చల్లార్చుకొని ఉన్నావు, మా రక్షణకర్తవగు దేవా మా వైపు తిరుగుము, మా మీద నీ కోపము చాలించుము, ఎల్లకాలం మా మీద కోపించేదవా, తరతరములు నీ కోపం సాగించేదవా, నీ ప్రజలు నీ యందు సంతోషించినట్లు నీవు మరలా మమ్మను బ్రతికింపవా అని ఇక్కడ దేవుణ్ణి అయితే బ్రతుములాడుకుంటున్నట్లు చూస్తూ ఉన్నారు. మనము కూడా అనేకమైన మన సొంత ఆలోచనలు, క్రియలు, తలంపులు బట్టి దేవుణ్ణి అయితే మనము ఇసిగిస్తా, దూషిస్తా, అవమానపరుస్తానే ఉన్నాం. ఎందుకంటే అన్యజనుల ఎదుట మనము పట్టే దేవుడికి ఘనత రావాలన్నా, మనము పట్టే ఆయన నామానికి అవమానము రావాలన్నా. అర్థమైందా పిల్లలు? మన యొక్క ప్రవర్తన ఏ విధముగా ఉన్నదో మనం తేరి చూసుకొని పరిశీలించుకొని దేవుడికి మహిమకరముగా తెచ్చిన విధముగా మన జీవితాలు మనము ముందుకు సాగుదాం. ఎందుకంటే లోకమైతే బైబిల్ ఎంత మాత్రము కూడా చదవదంట. మనల్ని అయితే లోకము గమనిస్తూ ఉంటదంట. ఒక్క పూట కూటి కోసం జ్యేష్ఠత్వ హక్కుని పోగొట్టుకున్న వారి వలె అటువంటి భ్రష్ట హృదయం మీలో ఉందేమో కూడా మనం చూసుకోవాలి. ఎందుకంటే దేని కొరకు మనము బానిసలమైపోతూ ఉన్నామో కూడా మనం చూసుకోవాలన్నమాట. ఎల్లప్పుడూ కూడా మనం దీన హృదయము కలిగి యథార్థంగా అంట మనం ప్రార్థించాలంట. నీతి సమాధానం ఒకటినొకటి ముద్దు పెట్టుకునంట. అవి ఎన్నడూ కూడా మనకు అవి దూరము కాకోకుండా మనం ఉండాలి. ఆకాశములో నుండి నీతి పారజూచునంట, భూమిలో నుండి సత్యము మొలుచునంట. యెహోవా ఉత్తమమైన దానిని అనుగ్రహించును, భూమి దాని ఫలములు ఇచ్చును. భూమి గనక దాని ఫలములు ఇవ్వకపోతే ఈ రోజున ఆహారముతో మనము పోషించబడమన్నమాట. అర్థమైందా? మన యొక్క అతిక్రమములు బట్టి, మన యొక్క దోషములు బట్టి భూమి శపించబడి ఉన్నది. అందుకని మనము ఇంకా ఎన్నడూ కూడా మన పితరులు ఏ విధముగా జీవించి దేవుడికి ఆయాసకరంగా ఉన్నారో అట్టి విధంగా మనం జీవించకుండా ఆయన మెప్పు పొందే విధంగా, ఆయన యొక్క స్వారూప్యంలోకి వచ్చే విధంగా మనము రోజు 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 రోజుకి కూడా మనం మార్పు చెందుతూ ఆయనకు మహిమకరంగా మనం జీవించాలి. నీతి ఆయన యందు నడుచునంట, ఆయన ముందు. ఎందుకంటే ఆయన నీతిమయుడై ఉన్నాడు, కరుణామయుడు. ఆయన యందు మనం ఎప్పుడైతే విశ్వాసం ఉంచుతామో మన పాపములు క్షమించి ఆయన నీతిని బట్టి మనల్ని నీతిమంతులుగా తీర్చిన దేవుడు అనమాట. ఆయన నీతి అంట ఎప్పుడు కూడా ముందు నడిచిద్దంట, ఆయన అడుగు జాడల్లో అది నడుచునంట. అర్థమైందా పిల్లలు? ఈ వచనాలు దాని భావం మీరు గ్రహించారా? గాడ్ బ్లెస్ you పిల్లలు. All of you, God bless you.